ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. దినఫలాలు ఏప్రిల్ నెల ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మేషరాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి కోర్టు వ్యవహారాలు ఈరోజు పూర్తి అనుకూలంగా ఉంటాయి.
స్త్రీల ద్వారా ఆకస్మిక ధనయోగ సూచన ఉంటుంది.
దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు.
శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృషభ రాశి ఫలితాలు.
దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాలలో ధనాదాయం ఉంటుంది.
ఏ పని ప్రారంభించినా విజయావకాశాలు సునాయాసంగా లభిస్తాయి. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. గృహంలోని పెద్దవారి ఆరోగ్యం కొంతవరకు మేలుగా ఉంటుంది.
శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది.
మిథున రాశి ఫలితాలు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉండి కావు అనుకున్న పనులు ఈరోజు పూర్తవుతాయి.
వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
మీ ఆత్మవిశ్వాసం పెరిగి ఉత్సాహంగా, ఉల్లాసంగా ముందుకు దూసుకుపోగలుగుతారు. ఈరోజు మీ సోదరులకు మంచి అభివృద్ధిగా ఉంటుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కర్కాటక రాశి ఫలితాలు. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉంటాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీరు కొనుగోలు చేసిన తర్వాత ఆ స్థిరాస్తుల విలువ రెట్టింపు అవుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. మీ సంతానానికి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి.
శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సింహరాశి ఫలితాలు. ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు, ప్రశంసలు ఉంటాయి. అన్ని రంగాల వారికి ఈరోజు ధనాదాయం అధికంగా ఉంటుంది. మీ మెదడు చురుగ్గా పనిచేయడం వల్ల మీరు అనుకున్న అన్ని పనులు చాలా తొందరగా పూర్తి చేయగలుగుతారు. ఈ సమయంలో మీరు ఏం చేసినా పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కన్యరాశి ఫలితాలు. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ధనాదాయం అధికంగా ఉంటుంది.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
తులారాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ధనాదాయం అధికంగా ఉంటుంది. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. ఎప్పటి నుండో పెండింగ్లో ఉండి కావు అనుకున్న పనులు ఈరోజు పూర్తవుతాయి.
శ్రీ కాళభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. మీ ఆత్మవిశ్వాసం పెరిగి ఉత్సాహంగా, ఉల్లాసంగా ముందుకు దూసుకుపోగలుగుతారు. అన్ని రంగాల వారికి కోర్టు వ్యవహారాలు ఈరోజు పూర్తి అనుకూలంగా ఉంటాయి. ఈరోజు మీ సోదరులకు మంచి అభివృద్ధిగా ఉంటుంది.
శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
ధనుస్సు రాశి ఫలితాలు. ఏ పని ప్రారంభించినా విజయావకాశాలు సునాయాసంగా లభిస్తాయి. అన్ని రంగాల వారికి ఈరోజు ధనాదాయం అధికంగా ఉంటుంది.
స్త్రీల ద్వారా ఆకస్మిక ధనయోగ సూచన ఉంటుంది.
ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు, ప్రశంసలు ఉంటాయి.
శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మకర రాశి ఫలితాలు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీరు కొనుగోలు చేసిన తర్వాత ఆ స్థిరాస్తుల విలువ రెట్టింపు అవుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉంటాయి.
దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాలలో ధనాదాయం ఉంటుంది.
మీ సంతానానికి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి.
శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కుంభరాశి ఫలితాలు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఈ సమయంలో మీరు ఏం చేసినా పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. మీ మెదడు చురుగ్గా పనిచేయడం వల్ల మీరు అనుకున్న అన్ని పనులు చాలా తొందరగా పూర్తి చేయగలుగుతారు.
గృహంలోని పెద్దవారి ఆరోగ్యం కొంతవరకు మేలుగా ఉంటుంది.
శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మీనరాశి ఫలితాలు. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు.
వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది.
శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.